హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్యాని. ఇవాళ నేను మీకు sowbhagya's kitchen and fashion fried rice చేసి చూపించబోతున్నాను. ముందుగా fried rice చూసేస్తారా? అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుకు వస్తాయి. అలాగే ఈ fried rice ఏంటంటే ఫ్రెండ్స్, fried rice మనం ఆనియన్స్ గార్లిక్ లేకుండా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇచ్చిన నైవేద్యాల లిస్టులో మనకి fried rice కూడా ఉంది కదా, అందుకే ఆనియన్స్ గార్లిక్ లేకుండా మనం ఇప్పుడు fried rice ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకుందాం.
ప్యాన్లో two tablespoon olive oil వేసుకుందాం ఫ్రెండ్స్. ఆలివ్ ఆయిల్ లేకపోతే మనం వంట నూనె వాడుకోవచ్చు, రైస్ బ్రాన్ కానీ సన్ఫ్లవర్ కానీ. ఈ ఫ్రైడ్ రైస్కి మనం మన ఇంటి దగ్గర ఏం వెజిటేబుల్స్ అవైలబిలిటీ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా నేను బీన్స్ వేసుకున్నాను. ఇది నార్మల్ ఫ్రైడ్ రైస్కి మనం ఎలా హైలో పెట్టుకుని వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి ఫ్రెండ్స్. బీన్స్ బాగా వేగాక మనం అప్పుడు క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ కూడా బాగా హైలో పెట్టుకుని వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలా అని చెప్పి మాడకుండా చూసుకోండి. మనకి మాడిపోతే కనుక వెజిటేబుల్స్ టేస్ట్ ఉండవు. మనం బఠానీ వేసుకోవచ్చు, అలాగే బ్రకోలీ ఉంటే బ్రకోలీ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. నా దగ్గర క్యాప్సికమ్, క్యాబేజీ, ఇలా మీరు నాలుగు రకాల కూరగాయలతో ఇలా fried rice చేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా వేసుకుని వేయించుకుందాం. వీటిని మనం ఒకటి తర్వాత ఒకటి పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేయించుకున్న టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు మనం క్యాబేజీ కూడా వేసుకుందాం. ఇది మనకి అమ్మవారికి పెట్టే నైవేద్యం కాబట్టి ఇందులో మనం వెనిగరు, సోయా సాస్ కూడా వేసుకోము ఫ్రెండ్స్. ముక్కలు అనేవి మనకి బాగా వేగిపోయాక వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం రైస్లో సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకున్నాం ఫ్రెండ్స్. పెప్పర్ వేసుకుందాం. మన దగ్గర వైట్ పెప్పర్ ఉంటే వైట్ పెప్పర్, బ్లాక్ పెప్పర్ ఉంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ చేసుకుని వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ రైస్కి సరిపడా పెప్పర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసుకున్నాక మనం వెజిటేబుల్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్లో సాల్ట్, పెప్పర్ మిక్స్ అవుతే మనకి fried rice అనేది టేస్టీగా ఉంటుంది.
రైస్ అనేది ఎలా బాయిల్ చేసుకున్నామో ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రైస్ నార్మల్గా మనం ఎలా బాయిల్ చేసుకుంటామో అలాగే బాయిల్ చేసుకుని కొంచెం బిరుసుగా బాయిల్ చేసుకోవాలి. అలాగే అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకుని ఇలా మనకి రైస్ అనేది నార్మల్గా పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని మనం ఆ వెజిటబుల్స్లో మిక్స్ చేద్దాం. రైస్ అనేది మనకి బాగా బిరుసుగా బాయిల్ చేసుకుంటే తినలేము ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అవ్వాలి, మిగిలిన ట్వంటీ పర్సెంటేజ్ మనం ఇందులో కుక్ చేసుకోవచ్చు. మనం ఈ ఫ్రైడ్ రైస్కి ఆనియన్స్, గార్లిక్ వేసుకోలేదు కాబట్టి మనకి టేస్ట్ ఉండదని అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనకి ఇప్పుడు fried rice రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మనకి fried rice రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్.
మీ అందరికీ veg fried rice నచ్చింది అనుకుంటున్నాను friends, without onion and garlic. Next time నేను మీకు veg fried rice చూపిస్తాను విత్ ఆనియన్ అండ్ గార్లిక్. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ కూడా చాలామంది పిల్లలకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలామంది అమ్మాయిలకి పేలు ఎక్కువ ఉంటాయి. ఆ పేలు పోవాలంటే మనం ఇది సీతాఫలం సీజన్ కాబట్టి సీతాఫలం గింజలు ఎండబెట్టుకుని పొడులు చేసుకుని ఉంచుకుంటే మనం కొంచెం ఆయిల్లో అప్లై చేసి ఆ సీతాఫలం గింజలు కనుక మనం తలకు అప్లై చేస్తే పిల్లలకి పేలు అనేవి చాలా శాతం తగ్గుతాయి ఫ్రెండ్స్. మీ అందరికీ ఈ టిప్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే ఆల్ అనే ఆప్షన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుకు వస్తాయి. ఓకేనా? బాయ్.